ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాంలో భాగంగా మనం జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు చేస్తున్న వీడియోలో నిన్నటి రోజున పంచాంగం అనగానేమి, దాంతోపాటు తిథుల గురించి తెలుసుకున్నాం. ఈరోజు వారముల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
రెండవ రోజు వారముల గురించి తెలుసుకోబోతున్నాం. గ్రహాధిపతుల పేర్లతో వారములు ఏర్పడినవి. ఒక పగలు ఒక రాత్రితో కూడిన 60 ఘడియలు లేదా 24 గంటలు గల కాలమును అహోరాత్రము, రాత్రింబవళ్ళు అని అంటారు. ఒక ఘడియ అంటే 24 నిమిషములు. ఈ అహోరాత్రములోని హోర అనగా గంట సమయము. దీనినే ప్రస్తుతం మనం ఆంగ్లములో అవర్ అని అంటున్నాము. రవి శుక్ర బుధశ్చంద్ర మందోజీవ ధరాసుత అను క్రమమున గ్రహ సంచారము సూర్యోదయము నుండి తిరిగి సూర్యోదయం వరకు గంటకు ఒక్కొక్క హోర గ్రహ సంచారము క్రమముగా సంభవించును. ఆ రోజు సూర్యోదయ సమయమునందు ఉండిన హోరానాథుని పేరుతోనే ఆ దినము పిలువబడుచున్నది. ఇది ఏ విధంగా జరుగుతుందో ఇప్పుడు ఉదాహరణతో మనం తెలుసుకుందాం. ఈరోజు ఆదివారము. ఉదయం రవిహోరతో ఆరంభమయ్యి గంటకు ఒక హోర చొప్పున 7 గంటల కాలము గడిచిన పిమ్మట 8వ హోరగా మరలా రవియే వచ్చును. ఇదే క్రమముగా మరలా 15వ హోరగా, ఆ తర్వాత 22వ హోరగా రవియే వచ్చును. 23వ హోరగా శుక్రహోర, 24వ హోరగా బుధహోర వచ్చును. ఇక్కడికి 24 గంటలు పూర్తవుతుంది. 25వ హోరగా చంద్రహోర వచ్చును. కనుక సూర్యోదయ సమయమున చంద్రహోర యుండుటచే అది సోమవారం అయినది. సోముడు అంటే చంద్రుడు అని అర్థం. ఇదే క్రమమున చంద్రహోర నుండి వరుసగా లెక్కించగా 25వ హోరగా అంగారక హోర వచ్చును. కనుక మంగళవారం అని అంటాం. అంగారక హోర నుండి 25వ హోరగా బుధహోర వచ్చును. కనుక బుధవారమని, బుధహోర నుండి లెక్కింపగా 25వ హోరగా గురుహోర వచ్చును. కావున గురువారమని, గురుహోర నుండి లెక్కింపగా 25వ హోర శుక్రహోర అగుటచే శుక్రవారమని, శుక్రహోర నుండి లెక్కింపగా 25వ హోర శని అగుటచే శనివారమని, శనిహోర నుండి లెక్కింపగా 25వ హోర రవి అగుటచే తిరిగి మరలా ఆదివారం అగుచున్నది. ఈ క్రమముగా మనకు 7 వారములు ఏర్పడినవి. సాధారణంగా బుధ, గురు, శుక్రవారములు సర్వకార్యములకు శుభకరము. గృహ నిర్మాణము, గృహ ప్రవేశ సమయముల యందు ఆది మంగళవారములు అగ్నిభయమును, శనివారము స్థిరవాసరం అయినప్పటికీ చోరభయమును కలిగించును. వివాహ విషయంలో ఆది శనివారములు మధ్యమమైనవి. మంగళవారము సర్వశుభకార్యములకు నిషిద్ధమై ఉన్నది. బుధ, గురు, శుక్ర, సోమవారములు శుభకార్యములు యందు గ్రహింపవచ్చునని స్మృతులు తెలుపుచున్నాయి.
ఈరోజు మనం వారముల గురించి తెలుసుకున్నాం. రెండవ రోజు ద్వితీయ విఘ్నం కలగకుండా, అనగా ఏదైనా కార్యమును ప్రారంభించినప్పుడు రెండవ రోజు దాన్ని తప్పకుండా చేయాలి. చేయకపోతే ద్వితీయ విఘ్నము అని అంటారు. కాబట్టి మనం ద్వితీయ విఘ్నం కలగకుండా ఈ రోజును కూడా విజయవంతంగా వారముల గురించి తెలుసుకున్నాం. వచ్చే వీడియోలో పంచాంగములో మూడవదైనటువంటి నక్షత్రాల గురించి తెలుసుకుందాం.